భూమాత మన్ని మోస్తూ మనకి ఎన్నో అద్భుతమైన గిఫ్ట్స్ అందించడం జరిగింది. ఎవరైతే భూమాత యొక్క శక్తిని తీసుకోరో వాళ్ళకి కాళ్ళు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, piles, constipation, motion problem, indigestion problem, చెడు అలవాట్లు, విపరీతమైన tension, anxiety, dark energy, soul effects and పితృదోషాలు plus కుజగ్రహం యొక్క దోషాలు, రాహుగ్రహం యొక్క నకారాత్మక శక్తిని వాళ్ళు తీసుకోవటం జరుగుతుంది. ఎప్పుడైతే మన భూమాత నుండి శక్తిని తీసుకుంటామో, ఇలా కాళ్ళకి చెప్పులు లేకుండా కొంతసేపు భూమి మీద హాయిగా మనం గనక నడవగలిగితే మనము భూమాత యొక్క శక్తిని తీసుకోవటం, లోపల ఉన్న ఎటువంటి నెగిటివ్ ఎనర్జీనైనా సరే క్లియర్ చేసుకోగలిగిన మనకి శక్తి వస్తుంది. సో ఫ్రెండ్స్, కొంతసేపు భూమాతతో కలిసి నడుస్తూ ఉందాము.